చూడండి, ఇప్పుడు ఒక మ్యాజిక్ చేస్తున్నాను. ఈ కార్డ్స్ తీసుకున్నాను. ఈ కార్డ్స్ తోటి మ్యాజిక్ ఎలా చేస్తానని కంప్లీట్ గా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అలాగే మీకు కూడా ఎలా చేయాలి ఏందనేది మ్యాజిక్ లోనే నేను మ్యాజిక్ ఎలా చేయాలనేది నేర్పి చూపిస్తాను. ముందుగా మనం ఒక కార్డ్ సెట్ తీసుకున్నాను. ఈ ప్లేయింగ్ కార్డ్స్ అండి. ప్లేయింగ్ కార్డ్స్ తోటి మనం ఎలా చేద్దాం అనేది మ్యాజిక్ చూపిస్తాను. ముందుగా ప్లేయింగ్ కార్డ్స్ ని రెండు సెట్లని బాగా కలుపుతున్నాను. చూడండి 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 సెట్.
చూడండి, కార్డ్స్ ని కలుపుతున్నాను, మొత్తం బాగా కలుపుతున్నాను. చూడండి, కార్డ్స్ ని మొత్తం బాగా కలుపుతున్నాను. చూడండి చూడండి, కార్డ్స్ ని కిందికి పైకి మళ్ళీ ఇలా కలుపుతున్నాను, బాగా కలుపుతున్నాను. చూడండి, కార్డ్స్ ని మొత్తం కలుపుతున్నాను. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. చూడండి, కార్డ్స్ ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మీకు 1 by 1 cards A number A colour అన్నీ చెప్తాను, చూడకుండా చెప్తాను. అది ఎలా అనేది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, చూసి నేర్చుకోండి. మీరు కూడా ఇంట్లో చేయొచ్చు ఈజీగా. ఇక స్కిప్ చేయడం వల్ల మీకు ఎలా చేయాలనేది మిస్ అయిపోతారు. ఇది వచ్చేసి రాణి అండి, బ్లాక్ కలర్ రాణి. ఇది వచ్చేసి నెక్స్ట్ నెంబర్ వచ్చేసి నేను చెప్తాను జే అండి. నెక్స్ట్ నెంబర్ చూడండి, కావాలంటే జే అండి నెక్స్ట్ నెంబర్. ఇంకో నెంబర్ వచ్చేసి 7 అండి. 7 వచ్చేసి బ్లాక్ కలర్ అండి. 7 అండి బ్లాక్ కలర్.
ఇది వచ్చేసి 9 అండి. ఇది వచ్చేసి 10 లవ్ అండి, రెడ్ కలర్. ఇది వచ్చేసి 3 అండి, డైమండ్. ఇది వచ్చేసి రెడ్ 8 అండి, డైమండ్. ఇది వచ్చేసి 3 లవ్ అండి, రెడ్ కలర్. ఇది వచ్చేసి జే అండి.
ఇది వచ్చేసి కే రెడ్ లవ్. ఇది 9 అండి. ఇది 8, ఇది 5, 4 డైమండ్ రెడ్ కలర్. ఇది వచ్చేసి 2 అండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.